Hello అందరికీ, welcome to my channel. ఈరోజు మీకైతే ఎంతో టేస్టీగా స్ట్రీట్ స్టైల్లో egg నూడిల్స్ని అయితే చేసి చూపించబోతున్నాను. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి. సో తప్పకుండా అయితే ట్రై చేయండి. అదేవిధంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఒక 2 ప్యాకెట్స్ నూడిల్స్ని అయితే తీసుకున్నాను. ఇవి మనకి సూపర్ మార్కెట్లో అయితే దొరుకుతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని అయితే పెట్టుకొని అందులో వాటర్ని అయితే వేసుకోండి. వేసుకొని ఇందులోనే కొంచెం రాక్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇవి మునిగే వరకు అయితే వాటర్ని వేసుకోండి, నూడిల్స్ మునిగే వరకు వేసుకొని స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఉడికించుకోండి. ఇవి మనకి ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక 50 to 60% ఉడికితే సరిపోతుంది. ఈ టైంలోనే కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి. మనకి ఈ నూడిల్స్ అనేటువంటివి మంచిగా పొడి పొడిగా వస్తాయన్నమాట ఆయిల్ వేసుకోవడం వల్ల. చూడండి, మనకైతే ఈ విధంగా చేయితోని ప్రెస్ చేస్తే ఇట్లా కట్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదు. వీటినైతే ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. చేసుకొని ఈ విధంగా హోల్స్ ఉన్న గిన్నెలో అయితే ఈ విధంగా వీటిని వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి ఇందులో ఉన్న వాటర్ అయితే పోతుంది మంచిగా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని చల్లార్చుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని అయితే పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకోండి. వేసుకొని ఇందులోనే ఒక 2 ఎగ్స్ని అయితే బీట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్, అదేవిధంగా చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకోండి. 2 మినిట్స్ తర్వాత మనకైతే ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా అయితే చేసుకోండి ఈ ఆమ్లెట్ని. మీకు మరీ చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోండి, పెద్దగా కావాలంటే పెద్దగా కూడా అట్లనే ఉంచుకోండి. ఈ విధంగా చేసుకొని ఒక 2 మినిట్స్ అయితే ఉడికిన తర్వాత వీటిని అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకోండి. వేసుకొని 2-3 పచ్చిమిర్చిలను అయితే సన్నగా తరుక్కొని వేసుకోండి. అదేవిధంగా ఒక పెద్ద సైజు ఆనియన్, అలాగే ఒక 2-3 టమాటాలను కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మరొకసారి మంచిగా కలుపుకొని మనమైతే ఇందాక ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ నూడిల్స్ని అయితే ఇందులో యాడ్ చేసుకోండి. ఇందులోనే 1 tablespoon soya sauce, 1 tablespoon red chilli సాస్ని అయితే వేసుకోండి. అలాగే మీ రుచికి తగినట్టుగా కారంని కూడా యాడ్ చేసుకోండి. కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. వేసుకొని ఈ నూడిల్స్ని అయితే మంచిగా కలుపుకోండి.
ఈ విధంగా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మనం ఇందాక పక్కన పెట్టుకున్న ఈ ఆమ్లెట్ని కూడా వేసుకోండి. వేసుకొని ఇందులోనే రుచికి తగినంత సాల్ట్, అదేవిధంగా లైట్గా కసూరి మేతి కూడా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే ప్లేట్లో అయితే సర్వ్ చేసుకొని పచ్చి ఆనియన్స్ని వేసుకొని అదేవిధంగా ఒక లెమన్ అయితే పిండుకొని తింటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.